UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు మనం drama junior సెట్ లో ఉన్నాము. నాతో పాటు ఇద్దరు పెద్ద పెద్ద గెస్ట్లు ఉన్నారు, లౌకిక్ ఇంకా చెర్విక్. హాయ్, ఎలా ఉన్నారు లౌకిక్ ఇంకా చెర్విక్?
హాయ్, బాగున్నాం.
లౌకిక్, చెర్విక్, మీ ఇద్దరికి కొంచెం కొంచెం పోలికలు ఉన్నాయి. మీరు నిజంగానే బ్రదర్సా? ఓన్ బ్రదర్సా? ఏ క్లాస్ మీరు?
First, second.
First సెకండా? ఓకే. నువ్వు తక్కువ మాట్లాడతావా అన్నా?
కాదు.
అవునా? మరి నీ ఆన్సర్ కూడా తమ్ముడే చెప్పేస్తున్నాడు. చెప్పు. సరే, నవ్వుతూ ఉండడం కాకుండా జనరల్ గా నువ్వేం చేస్తుంటావు?
యాక్టింగ్ చేస్తా.
యాక్టింగ్ చేస్తుంటావా? సూపర్. నీ స్కిట్స్ నేను చూస్తున్నాను, చాలా బాగుంటున్నాయి.
Thank you.
7th season లో నువ్వు ఒక మంచి కంటెస్టెంట్వి. కానీ బయట ఎందుకు స్టేజ్ మీద అలా కెమెరాస్ అన్ని ఉంటే గానీ మాట్లాడవా నువ్వు? ఇక్కడ బయట చాలా తక్కువ మాట్లాడతావా?
స్టేజ్ మీద కూడా ఎక్కువ మాట్లాడతా.
స్టేజ్ మీద ఎక్కువ మాట్లాడతావు, ఇక్కడ ఎందుకు మాట్లాడట్లేదు మరి?
ఇక్కడ కూడా.
ఇక్కడ కూడా మాట్లాడతావా? ఓకే, సరే మాట్లాడు, ఒక మంచి డైలాగ్ చెప్పు.
అర్జున, నీ శక్తి ఎంతటితో మర్చిపోయినావా? నీ పరాక్రమాలకు తట్టుకోలేక మీ తాత భీష్మాచార్యుడు, విలువిద్య నేర్పించిన నీ గురువు ద్రోణుడు విలవిలలాడిపోయాడు. నీ పౌరుషానంతా పుంజుకో, నీ ప్రతాపానంతా ప్రదర్శించు. మాయాజూదంలో మిమ్మల్ని ఓడించి ఒంటి మీద వస్త్రము తీయించి 12 సంవత్సరాల అరణ్యవాసానికి, 1 సంవత్సరం అజ్ఞాతవాసానికి కారణమైన ఈ దుష్ట చాతుష్టయంలో భాగమైన ఈ కర్ణుడు నేడు నేను రాలాల్సిందే.
వావ్, నువ్వు ఫస్ట్ ఆడిషన్కి వచ్చినప్పుడు ఇదే డైలాగ్ చెప్పావా? ఓకే, వెంటనే సెలెక్ట్ చేసేసారా నిన్ను? సూపర్ సూపర్. ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
నేను సెకండ్ క్లాస్.
నువ్వు సెకండ్ క్లాస్. ఓకే, స్కూల్కి వెళ్తున్నావా మరి? ఎక్కడ మీది, ఏ ఊరు?
బొల్లారం.
బొల్లారం. అబ్బో, చాలా దూరంగా. ఇక్కడేగా బాచుపల్లి పక్కన ఉంటుంది, అదేనా? Very good. So Bollaram నుంచి ఇక్కడికి వస్తావా డైలీ? వచ్చి స్కిట్ నేర్చుకొని వెళ్ళిపోతావా?
స్కిట్ నేర్చుకుని వెళ్ళిపోతా.
స్కిట్ నేర్చుకొని వెళ్ళిపోతావు, రిహార్సల్స్ చేసి ఇక్కడ అంతా, తర్వాత స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఇస్తావు. మరి ఏ స్కూల్ నువ్వు?
Orchids international school.
Orchids international స్కూలా? మరి స్కూల్కి ఎప్పుడు వెళ్తున్నావు?
రోజు.
ఇక్కడికి వస్తున్నావు కదా, ఇక్కడ వీక్లో ఎన్ని రోజులు ఉంటావు నువ్వు?
5 డేస్.
వీక్లో 5 డేస్ ఉంటావు. 6th day స్కూల్కి వెళ్తావా? అంతేనా? మరి లెసన్స్ అన్ని అర్థమవుతున్నాయా నీకు? ఓకే, నువ్వు బాగా చదువుతావా? ఇంటెలిజెంట్ స్టూడెంటా నువ్వు? ఓకే. సో ఇక్కడ స్కిట్స్లో నీ ఫ్రెండ్స్ ఎవరు? బాగా నీ క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరు? తమ్ముడు కాకుండా.
అకీరా, శ్రీనిక్షిత్, జాష్నవి,
ఇంకా చెప్పు.
సాహితి.
ఓకే, నలుగురితో ఆపేసావా? Very good, very good. And నువ్వు చెప్పు ఇప్పుడు, నువ్వే స్కూల్? అన్నే స్కూల్ అయితే తమ్ముడు వేరే స్కూల్ అవుతాడా? నేను పిచ్చిగా అడుగుతున్నాను. కానీ నువ్వు ఫస్ట్ క్లాస్ కదా, నువ్వు అంత పెద్ద క్లాస్ చదువుతున్నావు కదా, ఇక్కడికి వచ్చి స్కిట్స్ చేయడం ఇదంతా నీకు మేనేజ్ అవుతుందా మరి? అవుతుందా? సో మమ్మీ డాడీ ఇద్దరిలో మీకు ఎవరు ఎక్కువ సపోర్ట్ చేస్తారు స్కిట్స్ చేయడానికి?
ఇద్దరు.
ఇద్దరునా? మిమ్మల్ని రోజు ఇక్కడికి ఎవరు తీసుకొస్తారు?
డాడీ.
డాడీ తీసుకొస్తారా? ఓకే. మరి ఇంటి దగ్గర ప్రాక్టీస్ ఎవరితో, ఎవరు అంటే మీకు హెల్ప్ చేస్తారా? ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేస్తూ ఉంటారా మీరు సేమ్ స్కిట్స్ ని? చేస్తుంటారా? Super super super. So general గా ప్రాక్టీస్ లో మీకు ఎవరు హెల్ప్ చేస్తారు?
ఇద్దరు.
ఇద్దరు హెల్ప్ చేస్తారా? ఏ నిజం చెప్పండి, ఇంటికి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని ఎవరు ఏమనరు.
నిజం నిజం.
సో ఇద్దరు పాపం మీకోసం సాక్రిఫైస్ చేస్తున్నారు అనమాట. చూసారా, మీ మమ్మీ అసలు క్రెడిట్ ఎక్కడికి పోనివ్వట్లేదు, ఇద్దరం వస్తామని చెప్తున్నారు. This is female domination, సరేనా? ఓకే, రేపు పొద్దున మీరు కూడా గుర్తుపెట్టుకోండి. పాపం మేల్స్ కదా మీరు, పెద్ద అయిన తర్వాత ఇప్పుడు బాయ్స్, పెద్ద అయిన తర్వాత పెద్ద జెంట్స్ అవుతారు కదా మీరు. ఇప్పుడు డాడీ లాగా అప్పుడు మీరు కూడా సైలెంట్ గా ఉండడం నేర్చుకోవాలి. నువ్వు ఒక మంచి సాంగ్ పాడు.
జై హనుమాన జ్ఞాన గుణ సాగర జై కపి లోక ఉజాగర రామ దూత తులిత బలరామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి సుమతి కే సంగి కంచన వరణ విరాజ సుబేస కానన కుండల కుంచిత కేశ హాత వజ్ర ధ్వజ విరాజై కందే దేవో సాజే శంకర సువన సరి నందన తేజ్ ప్రతాప జగువందన.
అటు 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 అటు. ఓకే, సూపర్, చాలా బాగా పాడుతున్నారు. హనుమాన్ చాలీసా ఎప్పుడు నేర్చుకున్నారు మీరు?
సమ్మర్ హాలిడేస్ ఉన్నప్పుడు నేర్చుకున్నాం.
సమ్మర్ హాలిడేస్ అప్పుడు నేర్చుకున్నారా? ఓకే, సమ్మర్ హాలిడేస్ లో హనుమాన్ చాలీసాతో పాటు ఇంకేం నేర్చుకున్నారు మీరు?
స్కిట్స్.
స్కిట్స్ నేర్చుకున్నారు. మీకు ఎలా తెలుసు ఇక్కడ drama juniors జరుగుతుంది, ఇక్కడికి రావాలి అని చెప్పి మీకు ఎవరు చెప్పారు?
వాళ్ళు కాల్ చేశారు.
వాళ్ళే కాల్ చేశారా?
యాక్చువల్లీ మేము ఒక డాన్స్ క్లాస్కి వెళ్తున్నాం, భాను మాస్టర్ డాన్స్ క్లాస్కి, స్టేజ్ డాన్స్ అకాడమీకి. అందు నుంచి మాకు మెసేజ్ వస్తే మేము చేస్తాం.
drama juniors వచ్చేసారా? రాగానే వెంటనే ఇద్దరు సెలెక్ట్ అయ్యారా? ఇద్దరు ఫ్యామిలీలో మీరిద్దరైనా, మీకు ఇంకా సిబ్లింగ్స్ ఉన్నారా?
ఇద్దరే.
మీరిద్దరేనా? ఉన్న ఇద్దరు కూడా ఇక్కడ స్కిట్స్ లో బిజీ.
ఇద్దరు. ఇంకో ఆరవ అన్నయ్య కూడా ఉన్నారు. ఆరో కజిన్.
కజినా? ఓకే, 3 కజిన్లు ఉన్నారా?
మూడు కజిన్లు ఉన్నారు.
వావ్, గ్రేట్. మీరు 3 కజిన్లు ఉన్నారు మీకు. మీ drama juniors వచ్చిన దగ్గర నుంచి 3 అనే నెంబర్ నాకేంటో బాగా కలిసి వస్తుంది. అప్పటి నుంచి వచ్చిన ప్రతి కంటెస్టెంట్ అదే చెప్తున్నారు. సరే, మీ ఫేవరెట్ హీరోస్ ఎవరు? నీ ఫేవరెట్ హీరో ఎవరో చెప్పు. నువ్వు?
నేను రవితేజ.
రవితేజ, బా హీరో మారాడమ్మా. నీ ఫేవరెట్ హీరో ఎవరు?
కృష్ణుడు.
ఎవరు?
కృష్ణుడు.
కృష్ణుడా? అంటే శ్రీకృష్ణుడా? లార్డ్ కృష్ణ. ఆయన అందరికీ హీరోనే, బట్ మూవీస్ లో హీరో ఎవరు?
అల్లు అర్జున్.
ఓ, అల్లు అర్జున్ ఇష్టమా? సో ఇన్ని ఎపిసోడ్స్ చేసిన తర్వాత ఫస్ట్ టైం హీరోలు మారారు. ప్రతి ఒక్కళ్ళు కూడా కూటమి అభ్యర్థులనే చెప్తున్నారు. మొదటిసారిగా వేరే హీరోలు వచ్చారు. సో రవితేజ నీకు చాలా ఇష్టమా? సో రవితేజ డైలాగ్ ఏదైనా చెప్తావా?
సిటీకి ఎంతమంది కమిషనర్ వస్తుంటారు పోతుంటారు, కానీ ఈ చండీగఢ్ ఎప్పుడు ఇక్కడనే ఉంటారు. లోకల్.
ఏ లోకల్ బొల్లారం హీరో, భలే డైలాగ్ చెప్పావు అసలు నువ్వు. లోకల్. నువ్వు చెప్పు ఇప్పుడు.
పుష్ప పుష్పరాజ్ నీ ఎవరు తగ్గేదలే.
నువ్వెక్కడ తగ్గుతావు? నువ్వు తగ్గవచ్చింది ఏదని చూస్తున్నా. అన్నైనా కాస్త సైలెంట్గా ఉన్నాడు కానీ నువ్వు మాత్రం లేవు అసలు. చాలా గట్టి గట్టిగా అంటే లైక్ అంటే చూడడానికి చాలా వైట్ గా కనబడుతున్నావు కానీ చిలిపి కృష్ణుడిలాగా చేసే మొత్తం చేస్తున్నావు నువ్వు. సరే, మీ ఇద్దరికి ఇప్పుడు బయటికి వన్స్ మీరు ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని అందరూ గుర్తుపట్టి మీతో సెల్ఫీస్ తీసుకుంటున్నారా? తీసుకుంటున్నారా? ఓకే, ఏమడుగుతున్నారు బయటకు వెళ్ళినప్పుడు మిమ్మల్ని?
ఏమడుగుతున్నారంటే మీరు బాగా చేస్తారు యాక్టింగ్ అడుగుతున్నారు.
అవునా? స్కూల్కి వెళ్ళినప్పుడు మీ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారా మీరు బాగా చేస్తున్నారు drama juniors లో అని చెప్పి? మీకు అప్పుడు ఏమనిపిస్తుంది అలా చెప్పినప్పుడు?
హ్యాపీ.
హ్యాపీ అనిపిస్తుందా? నీకు కూడా చెప్తారా?
యాక్చువల్లీ ఒక ఫ్రెండ్ మాకు ఒక స్కూల్లో వాష్రూమ్కి వెళ్ళి వచ్చేటప్పుడు చెప్పింది.
మీ ఫ్రెండ్ ఒక గర్ల్ నిన్ను సెల్ఫీ అడిగిందా వాష్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత? ఓకే, నువ్వేంటి మరి ఏం చెప్పావు అప్పుడు మీ ఫ్రెండ్కి? ఇస్తానన్నావా ఇవ్వనన్నావా?
ఇస్తాను.
ఇస్తానని చెప్పావా? సూపర్. సరే, మీరిద్దరు పెద్దయిన తర్వాత ఏమవుదాం అనుకుంటున్నారు?
నేను హీరో అవ్వాలనుకున్నా.
నువ్వు హీరో అవ్వాలనుకుంటున్నారు అనుకుంటున్నావు. నువ్వేం అవ్వాలనుకుంటున్నావు?
డాక్టర్.
డాక్టర్ అవ్వాలనుకుంటున్నావు. ఒక యాక్టర్ ఒక డాక్టర్ ఇద్దరు మీ ఇంట్లోనే ఉన్నారు. సూపర్.
నేను డాన్సర్.
నువ్వు డాక్టర్ కాదా? నువ్వు డాక్టరే కదా? కాదా? డెసిషన్ మార్చుకున్నావా? సరే, ఏమవుదాం అనుకుంటున్నావు?
డాన్సర్.
డాన్సర్ అవుదాం అనుకుంటున్నావా? సరే, డాక్టర్ నుంచి డాన్సర్ అయ్యాడు ఇప్పుడే ఒక 2 minutes back. సరే, సూపర్, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసేసి ఇప్పుడు మీరు ఇప్పుడు ఆల్రెడీ మీకు మార్క్స్ బాగా వస్తూ ఉంటాయా? ఓకే, ఒకవేళ నువ్వు హీరో అయితే నువ్వు ఏ హీరోయిన్ యాక్ట్ చేస్తావు?
ఎవరు లేరు.
ఫేవరెట్ హీరోయిన్స్ ఎవరు లేరా? ఫేవరెట్ హీరో అంటే రవితేజ అని టక్కుని చెప్పావు. హీరోయిన్స్ ఎవరు లేరా నీకు ఫేవరెట్? సరే, నీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
జయప్రద మ్యామ్.
జయప్రద మ్యామా? అరే, మీ డాడీ చెప్పాలి లేకపోతే మీ తాతగారు చెప్పాలి. నువ్వు జయప్రద మ్యామ్ అంటే ఇప్పుడు ఎంత జడ్జ్ అయితే మాత్రం మేడంని ఇంప్రెస్ చేయడానికి నీ ఫేవరెట్ హీరోయిన్ జయప్రద మ్యామ్ అని చెప్పేస్తావా? మీతో మాట్లాడతారా లేకపోతే సీరియస్ గా ఉంటారా లేకపోతే మేడం కూడా కామెడీగా ఉంటారా?
కామెడీ.
కామెడీగానే ఉంటారా? ఇప్పుడు జయప్రద మేడం వచ్చేసి నిన్ను అడిగారు అనుకో, నా పక్కన హీరోగా యాక్ట్ చేయమని, చేస్తావా?
చేస్తావా? ఓకే, సూపర్, చాలా బాగుంది. ఇద్దరు కూడా బాగా మాట్లాడుతున్నారు, కాకపోతే ఇద్దరు కూడా చాలా సైలెంట్ గా ఉన్నారు, కానీ అక్కడక్కడ పంచెస్ మటుకు గట్టిగా పేలుస్తున్నారు. ఓకే నాన్న, I wish you all the best. ముందు ముందు ఇలానే మంచి మంచి స్కిట్స్ చేయాలి, ఇంకా చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేయాలి అని చెప్పేసి మేము మా Hit TV తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, bye bye.
Bye.
Bye bye.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.